హలో అండి, నమస్తే. నేను ఒక మంచి రెసిపీని చూపించబోతున్నానండి. ఉదయం హడావిడిగా ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోతాం. అలాగని ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటూ ఉంటాము. ఆరోగ్యం బాగా ఉండాలంటే మంచి ఫుడ్‌ని మనం తీసుకోవాలి. ఈ హడావిడి లైఫ్‌లో అదే అందరికీ సాధ్యం కాదు కనుక అన్ని రకాల మిల్లెట్స్‌ని మనం తీసుకోవాలనుకుంటాం కానీ మనకు కుదరదు. హెల్తీగా, క్విక్‌గా, అలాగే లైట్‌గా, తొందరగా కూడా అరిగిపోతుంది. అలాగే తొందరగా ఆకలి కూడా వేసేస్తుందండి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది. సెర్లాక్స్ కన్నా కూడా ఇది చాలా బెటర్ అని నేను చెప్తాను. ఎందుకంటే మేము డైలీ కూడా ఇది యూజ్ చేస్తూ ఉంటాం. ఈ మిల్లెట్స్ రవ్వని నేను తయారు చేసుకోవడానికి 10 రకాల మిల్లెట్స్ నేను ఉపయోగించానండి. అది మొదటికుండా రాగులు, సజ్జలు, సామలు, కొర్రలు, అరికెలు, జొన్నలు, అలాగే టేస్ట్ కోసం చిన్నపిల్లలు ఇష్టంగా తినడానికి జీడిపప్పు, మంచి స్మెల్ కోసం మినప్పప్పు, పొట్టు శనగలు, ఊదలు, ఇలాంటివన్నీ కూడా ఒకసారి బాగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసిన తర్వాత చక్కగా మినప్పప్పు మనం ఏ విధంగా అయితే సున్నుండలకు ఫ్రై చేసుకుంటామో ఆ విధంగా అన్ని మిల్లెట్స్ని కూడా మంచి సువాసన వచ్చేంత వరకు ఒక రాగి పాత్రలో వేపేసుకుని మిల్లి పట్టించుకుని ఇలా పౌడర్ కింద ఉంచేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి స్మెల్తో ఉంటుంది. మనకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని వాటర్ కలిపేసుకొని జావ కింద ప్రిపేర్ చేసేసుకుంటామేనండి. ఈ రవ్వ మరీ బరకగా కాకుండా మరీ పౌడర్లా కాకుండా కొంచెం ఈవెన్గా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మిల్లి పట్టించుకుంటే తాగడానికి కూడా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని రకాల మిల్లెట్స్ని తీసుకోవడానికి అవ్వడం లేదు అనుకునే వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్. అయితే నేను ఒక 2 కప్పుల వరకు మిల్లెట్స్ పౌడర్ని తీసుకుని వాటర్లో కలిపేసుకుని ఉంచుకున్నానండి. ఇది మనం జావా ప్రిపేర్ చేసుకునే ముందే కలుపుకుని ఉంచుకుంటే చాలండి. దీన్ని ప్రెషర్ కుక్కర్లో కూడా ఉడికించుకోవసరం లేదు. డైరెక్ట్గా మనం ఒక గిన్నెలో, ఒక స్టీల్ గిన్నెలో కొంచెం వెన్నపూస వేసుకుని ఈ వెన్నపూస కరిగిన తర్వాత కొన్ని వెజిటేబుల్స్ని వేసి నేను జావ కింద ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవేమీ లేకపోయినా కూడా వట్టిదైనా చాలా బాగుంటుందండి. పిల్లలైతే కొంచెం ఎంజాయ్ చేస్తూ తినాలి, త్రాగాలి అనుకున్న వాళ్ళకి ఇలా స్వీట్ కార్న్, క్యారెట్, స్పైసీనెస్ కావాలనుకునే వాళ్ళు పచ్చిమిర్చి, అలాగే నైట్ అంతా నానబెట్టిన పచ్చి బఠానీ కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఈ వెన్న పూసలో ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో వాటర్ వేసేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించేసుకోవాలండి. ఈ వాటర్ ఎంత వేసుకోవాలి అని అంటే మనం మరీ తిక్కుగా జావని తాగలేం కనుక అది తొందరగా కూడా ఉడకదు. కొంచెం వాటర్ని ఎక్కువ వేసుకుని బాగా మరిగించుకుంటే మిల్లెట్స్ అన్నీ కూడా ఉడుకుతాయి. అలాగే పలుచగా కూడా ఉంటుంది. పలుచగా తీసుకుంటే తొందరగా కూడా డైజెస్ట్ అవుతుందండి. అయితే నేను ఇక్కడ వాటర్ ఎక్కువగానే తీసుకుంటున్నాను. అయితే 2 కప్పుల మిల్లెట్స్ పౌడర్కి ఒక 5-6 గ్లాసులు, 5-6 కప్పుల వరకు కూడా ఈ వాటర్ ఉంటుంది. ఈ యొక్క మిల్లెట్స్ పౌడర్ ఒక నలుగురికి అయితే ఈజీగా సరిపోతుందండి నేను తీసుకున్నది. ఇదిగోండి, ఇది అర లీటర్ గ్లాస్. దీంతో గ్లాసున్నర వరకు నేను ఇక్కడ తీసుకున్నాను. ఈ క్యారెట్ అలాగే పచ్చి బఠానీ బాగా ఉడికించేసుకున్న తర్వాత ఇప్పుడు మిల్లెట్స్ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉడికించుకోవాలి, లేదంటే ముద్దలాగా ఏర్పడి అడుగు భాగంలో మొత్తం మాడిపోతుందండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా రాగి జావ ఎట్లయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానే ఈ జావని ప్రిపేర్ చేసుకోవాలి. మిల్లెట్స్ అన్నీ కూడా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఈ జావను తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా జావ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారండి. మరి ముఖ్యంగా జ్వరం వచ్చిన వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి యూజ్ఫుల్ అలాగే హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.